హలో అండి, welcome back to Kitchen Bonanza. నేను మీ Ramyasri. Welcome to my channel అండి. ఈరోజు మనము ఎంతో టేస్టీగా ఉండే గోంగూర టమాటా పచ్చడిని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. వేడి వేడి అన్నంలోకైతే మంచి కాంబినేషన్ అండి. ఇష్టపడని వాళ్ళు కూడా ఇష్టపడి తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. చాలామంది గోంగూర పచ్చడిని తయారు చేస్తారు కదా, వెల్లుల్లి లేదా అంటే ఉల్లిపాయలు వేసి చేస్తారు. కానీ ఒక్కసారి ఇలా టమాటా వేసి చేయండి. వీక్లీ వన్స్ అయితే కంపల్సరీ తయారు చేస్తారు. ముందుగా గోంగూర టమాటా పచ్చడిని ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా నేను ఇక్కడ ఐదు కట్టల గోంగూరను తీసుకొని ఇలా ఆకులుగా ఏరేసుకున్నానండి. బాగా శుభ్రంగా కడిగేసుకున్నాను ఒక రెండు మూడు సార్లు ఉప్పు వేసి, ఎందుకంటే మట్టి ఉంటుంది కాబట్టి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ఒక మూకుడు పెట్టుకున్నానండి. మూకుడు వేడెక్కాక ఇప్పుడు ఆల్రెడీ మనం కడిగి పెట్టుకున్నాం గోంగూర ఉంది కదండి, అది పూర్తిగా వేసేసుకుందాము. ఇక్కడ నేను ఆయిల్ వేయట్లేదు, అలాగే నీళ్ళని కూడా యాడ్ చేయట్లేదండి. ఎందుకంటే మనకి గోంగూరలోనే వాటర్ ఉంటాయి కాబట్టి మనము వాటర్ని వేయాల్సిన అవసరం లేదనమాట. అలాగే ఒక ఎనిమిది పచ్చిమిర్చిలని ఇలా మధ్యలోకి కట్ చేసి వేసాను. అలాగే రెండు టమాటాలని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి వేసానండి, రెండు పెద్ద టమాటాలని. అలాగే ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండుని అలాగే వేస్తున్నానండి. మీరు కావాలంటే వాష్ చేసి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర అండి, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసాను. అలాగే మనకి దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ కారం వేసానండి. మీరు టేస్ట్ని బట్టి వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పును వేసుకున్నానండి. ఇప్పుడు ఇవన్నీ వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసి అలాగే మగ్గించుకుందాము. మనము కలపకుండా ఒక ఐదు నిమిషాల పాటు అలాగే ఉడుకుతుందండి. ఇందులో వాటర్ ఉంటాయి కాబట్టి మనకి మాడిపోయే అవసరం ఉండదండి, ఛాన్స్ ఉండదు. ఇప్పుడు చూసారు కదండి, ఐదు నిమిషాలు అయింది, కూర మొత్తం దగ్గర పడింది చూసారు కదా. ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు అయితే మనకి గోంగూర మంచిగా ఉడికిపోయింది. అలాగే టమాటా ముక్కలు కూడా కొంచెం దగ్గర పడ్డాయి. దీంట్లో వాటర్ కూడా ఉన్నాయి చూసారు కదా. ఇప్పుడు ఆ గోంగూరలోకి ఇవన్నీ బాగా కలిసిపోయే విధంగా ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలండి. అలాగే టమాటా ముక్కల్ని కూడా కొంచెం చిదుముతూ, పచ్చిమిర్చిలను కూడా ఇలా చిదుముతూ మనం కలుపుకుంటూ ఉంటే ఆ పులుపు అనేది ఆ ముక్కలకి బాగా పట్టుకుంటుందన్నమాట. పచ్చిమిర్చిలను కూడా అలాగే తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది ఈ గోంగూర పచ్చడిలోకి.
ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం ఉడికేంత వరకు ఒక ఐదు నిమిషాల పాటు మనం ఉడికించుకుందాము. మరీ ఎక్కువగా డ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, జస్ట్ కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉంటే మనకి సరిపోతుంది. ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుందాము. చూసారు కదండి, ఐదు నిమిషాలు అయ్యింది. ఇంకా మొత్తం కూర మొత్తం రెడీ అయిపోయిందనమాట. గోంగూర కూడా దగ్గర పడింది. అలాగే మనం వేసిన టమాటా ముక్కలు కూడా మంచిగా ఉడికిపోయాయి. కూర కూడా మొత్తం దగ్గర పడిందనమాట. ఇప్పుడు పచ్చిమిర్చిలు కూడా మంచిగా ఉడికిపోయాయి, చూసారు కదండి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారాక మనము పప్పు కవ్వంతో ఈ దీనిని మంచిగా చిదిమేసుకుందామండి. మరీ ఎక్కువగా కాదు, కొద్దిగా అవన్నీ కలిసిపోయే విధంగా ఒక రెండు మూడు సార్లు తింపితే మనకి సరిపోతుంది. అవన్నీ కొంచెము మనకి తింటూ ఉంటే నోటికి తగలాలన్నమాట. మరీ ఎక్కువగా మనము దీనిని పప్పు కవ్వంతో రుద్దేసుకోవద్దు. జస్ట్ మనకి అక్కడక్కడ వేసినవన్నీ కూడా మనకి కనిపించాలన్నమాట. అలా మాత్రమే రుద్దుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, మనం వేసిన టమాటా ముక్కలు అలాగే పచ్చిమిర్చి ముక్కలు మంచిగా క్లియర్గా కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఇప్పుడు మనం స్టవ్ వెలిగించేసి పోపు పెట్టుకుందామండి. ఇప్పుడు కడాయి పెట్టుకొని కడాయి వేడెక్కాక దాంట్లోకి మనము ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకుందామండి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది, గోంగూర పచ్చడి కదా. పచ్చడిలోకి ఎప్పుడైనా కూడా ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది టేస్ట్, అలాగే మనకి నిల్వ కూడా ఉంటుందండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది కదా, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసాను, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు అండి. అలాగే ఎండుమిర్చీలు వేసాను ఒక నాలుగైదు. అవి మంచి కలర్ వచ్చేంత వరకు మనము వేయించుకుందాము. శనగపప్పు కూడా మంచిగా వేగాలి, అప్పుడే మనకి తినేటప్పుడు టేస్ట్ అనేది బాగా తెలుస్తుందన్నమాట. అలాగే కరివేపాకు కూడా వేసానండి. కరివేపాకు కూడా మంచిగా క్రిస్పీగా అవ్వాలి, అప్పుడే మనకి పచ్చడి అనేది టేస్టీగా ఉంటుంది. మీరు కావాలంటే ఎల్లిపాయలను కూడా యాడ్ చేసుకోవచ్చు ఇక్కడ. ఇప్పుడు పచ్చడి అయితే రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు మనం వేసుకున్న పోపుని కూడా దీంట్లో వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని సర్వ్ చేసేసుకోవడమేనండి. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ డెఫినెట్గా నచ్చుతుంది. మనం జనరల్గా అయితే ఎల్లిపాయలు ఉల్లిపాయలు వేసి చేస్తాం కదా, కానీ ఒకసారి ఇలా టమాటా ముక్కల్ని వేసి గోంగూర టమాటా పచ్చడిని అయితే ప్రిపేర్ చేయండి. పిల్లలైతే చాలా ఇష్టపడి తింటారండి. మనకి ఎప్పుడైనా నోరు బాగాలేనప్పుడు కూడా ఇది చేసుకొని తిన్నామనుకోండి, నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్టీగా ఉంటుంది. తిన్నా కొద్దీ తినేయాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. కనీసం మనకి ఇది ఒక వారం రోజుల పాటు అయితే నిల్వ ఉంటుందండి ఈ పచ్చడి. మీకు నచ్చితే కనుక నా ఛానల్ని చూసి